ఇదేమిట్రా ఆశ్చర్యం, పొద్దున ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు, ఇప్పుడు ఒక్కరూ లేరు.
నువ్వు వెళ్ళి దర్శనం చేసుకురామ్మా.
నువ్వు రా బాబు.
లేదమ్మా, నువ్వు వెళ్ళు.
అదేమిట్రా, చిన్నప్పుడు పూజ గది వదిలేవాడివి కాదు, ఏమైంది నీకు?
మంచివారికి చెడ్డవారికి తేడా చూపించకుండా వరాలిచ్చే దేవుణ్ణి నాకిదివ్వు అని నేను అడగను. ఆకలైనా బాధ కలిగినా అమ్మా అనే అంటారు. నాకు అమ్మే దైవం. నువ్వు వెళ్ళిరా అమ్మా.
ఆగండి, ఆగమంటే.
ఏమిటిదంతా?
లోపల మా రాణా గారు ఉన్నారు.
రాణానా? ఆయన ఏమన్నా ప్రైమ్ మినిస్టరా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానా?
చూడమ్మా, నీకు తెలియదు అనుకుంటాను, అతను ఎక్కడుంటే అక్కడ కర్ఫ్యూ ఉన్నట్టే. కాసేపు అయితే అతను వెళ్ళిపోతాడు కదా.
ఏమిటండి ఆగేది? ఈ గుడి అందరిది. ఆఫ్టర్ ఒక మాఫియా లీడర్ కోసం మన అందరూ ఎందుకు ఇలా పడిగాపులు పడాలి చెప్పండి? రండి, అందరూ లోపలికి వెళ్దాం, రండి.
పెద్దగా అరవకు తల్లి, ఆయన వింటే పగిలేది కొబ్బరికాయలు కాదు తలకాయలు.
అది చూస్తాను.
కస్తూరి ప్లీజ్, నీకు దండం పెడతాను, వెళ్ళొద్దు, అయిపో.
ఏ మిస్టర్, ఏమిటి నీ గొప్ప? ఈ గుడి నువ్వు కట్టించావా? ఈ టెంపుల్కు నువ్వేమన్నా ట్రస్టీవా? అసలు ఏ హోదాలో ఈ జనాన్ని ఇలా ఎండలో నిలబెట్టి నువ్వు ఒక్కడవే దర్శనం చేసుకుంటున్నావో చెప్పు.
ఎవడైనా లోపల వచ్చింది? దాని సంగతి వదిలే అన్న, వాళ్ళంతా నీకు రాఖీలు కట్టడానికి వచ్చారు. రండి అమ్మా.
నేను చెప్తే విన్నావా? వెళ్దాం పద.
వీడొక అన్న, వీడికి ఆడపడుచులు.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అదేమిటమ్మా దేవుడు కడుతున్నావు రాఖీ?
చిన్నప్పుడే మా అన్నయ్య నాకు దూరం అయ్యాడు. చనిపోయిన వాళ్ళు దేవుడి దగ్గరికి వెళతారంటారు. ఈ రాఖీ దేవుడికి కడితే మా అన్నయ్య కట్టినట్టే.
అరే బాజోడు, అరే బాజోడు, ఉత్తరం బాజారే.
నెట్టేస్తావు.
నమస్తే అమ్మా.
డ్రైవర్ కారాపు. గూర్ఖా, ఆయన లోపల పంపించు.
జీ అచ్చా మాజీ.
శుభలేఖ ఇవ్వటానికి వచ్చారా సుబ్రహ్మణ్యం గారు?
లేదమ్మా, పెళ్లి ఆగిపోయింది.
కట్నం దగ్గర గొడవ?
అవునమ్మా, మా గంగకి ఐదు ఎకరాల తోట కట్నంగా ఇస్తానని ఒప్పుకున్నాను. అల్లుడు పట్నంలో ఉద్యోగం చేసుకుంటున్నాడు, మాకు పొలం వద్దు, అమ్మి డబ్బు ఇవ్వమన్నారు.
ఓహో,
అందుకని పొలం బేరం పెట్టాను. నమస్కారం బాబు.
కోటిగాడని మా ఊళ్ళో ఒక రౌడీ ఉన్నాడమ్మా. కొనుక్కుంటానని అగ్రిమెంట్ రాయించుకొని పొలం ఆక్రమించుకున్నాడు. డబ్బు ఇవ్వటం లేదు, పొలం ఖాళీ చేయటం లేదు. ఇక రెండు రోజుల్లో పెళ్లి ముహూర్తం ఉంది. ఏం చేయాలో తోచటం లేదు. అబ్బాయి ఒక్కసారి వచ్చి వాడిని బెదిరిస్తే డబ్బు చేతికి వస్తుంది, లేదా పొలమన్నా దక్కుతుంది.
బాబు.
విన్నానమ్మా.
సుబ్రహ్మణ్యం గారు మీ నాన్నగారికి బాగా సన్నిహితులు. చాలా కాలం క్రితం యాంజాల్లో స్థిరపడ్డారు. మనం వెళ్దాం.
నువ్వెందుకమ్మా?
కూతురు పెళ్లి ఆగిపోయిందని ఆదిలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. నేను వచ్చి పలకరిస్తాను బాబు.
అలాగే.
ఏందో కార్లు గిట్లు వస్తున్నాయి, ఆగిపోయిన షాజీ మళ్ళీ జరుగుతుందంటవా?
అందుకోసానికే కదా సుబ్రహ్మణ్యం సిటీ నుంచి బడా రౌడీని తెచ్చిండు.
కోటిగాడి మీద తక్కువ కాదు మళ్ళా.
అరే మనకెందుకు వచ్చింది, పోదాం పావయ్య. గాలి బాంబులతోని బంతులు ఆడుకుంటారు.
దాసు నువ్వు సుబ్రహ్మణ్యం గారితో వెళ్ళి ఆ కోటిగాడిని ఇక్కడికి తీసుకురా.
అన్నా, అలాగే అన్నా.
నీ కట్నం డబ్బు నీకు వస్తుంది, పెళ్లికి రెడీ అవ్వు.
కుందన బొమ్మలా ఉంది పిల్ల. అసలు దీని కట్నం అడగడానికి ఆ పిల్లాడి తల్లిదండ్రులకు మనసు ఎలా ఒప్పిందంట?
అడగలే, పోరడే అడిగిండు.
ఇదేమిటి ఆదిలక్ష్మి దీని భాష?
చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగింది కదమ్మా.
నువ్వేం భయపడకే, నా కొడుకు వచ్చాడుగా, నీ పెళ్లి జరుగుతుందిలే.
భయం ఎందుకత్తమ్మా, వాడు కాకుంటే ఇంకొకడు చేసుకుంటాడు. అసలు పుట్టయితుంటాడు కదా.
దానికున్న పాటి ధైర్యం మీకు లేకపోయింది.
కుత్తే పట్నం పోయాన్ని తోలుకొస్తే పిరికవుతాననుకున్నావు బే. ఆ రౌడీ అయితే ఆ దాదాగిరి సిటీలో చూపించుకోమను. ఇదర్ నై చల్తా. పైసలు ఇయ్యను, పొలం ఇయ్యను, ఏం చేస్తాడో చేసుకోమను. ఈడు నా తాన్నే ఉంటాడు. తూ చల్బే.
అబే ఏ ఊరు మంది ఈ రోడ్డుని బాగా. అరే క్యా దేఖ్ రా, గన్నున్నాయా కొన్ని పార్సులకి తెగిరిపోయినాయా అని చూస్తున్నావా?
ఏం విరగలేదుగా.
చల్ది ఒంటి మీద చెయ్యేస్తావు. నా కోడి పోయింది, యాడికెళ్ళి తెచ్చిస్తావు?
ఆ కోడిని ఏం చేసుకుంటావు నువ్వు?
పెండ్లి చేసుకుంటా, బిర్యానీ వండుకుంటా, కుర్మ పులుసు చేసుకుంటా, దినానికి ఒక గుడ్డు పెట్టించుకుంటా. ఇదంతా నీకు దానికి? తీసుకురా నా కోడి తెచ్చి.
ఇదిగో డబ్బాలో రాళ్ళు వేసినట్టు లొడలొడ బాకబాకు. అదిగో నీ కోడి.
ఇదిగో నీ కోడి అంటే గదొచ్చిన సంకల కూర్చుంటా. అది పట్టుకరా, పట్టియే.
అలా అడిగావు బాగుంది. బో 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 బో
నా కోడి.
నా కోడి తెచ్చి పట్టుకో, నా కోడి జల్ది పట్టుకో, పట్టుకో పట్టుకో పట్టుకో. అబే గుండా కే ఔలాద్, బేశరమ్ ఆద్మీ, శైతాన్ కే బచ్చే, వచ్చి నీ చేతుల పడ్డనేది. అరే తూ పొద్దుగా నిద్రలేసి భగవాన్ ముఖం చూడలే, ఎవరి ముఖం చూసిందో ఏమో. అరే నీ కారుదొల్లికే రాదు, కోడి పట్టనికే రాదు.
నిన్ను బురదలోకి తోయడం వచ్చింది కదా.
చల్ది ద బురదతోని గా కోళ్ళు లేకుండా గిట్ట ఇంటికి పోతే మా అమ్మ నన్ను కోసి పెడతది గా రాణాకి.
రాణాకా?
అవు, నా షాది ఆగిపోయినది కదా, మా నాయన పట్నం పోయి గా రాణాని తోలుకొచ్చిండు. ఆయన కోసం కోనిదేమంది మా అమ్మ.
అట్లానా? అయితే రా, ముందు నిన్ను ఉతికారేస్తాను, ఆ తర్వాత కోడి పడదాం.
అన్నా, ఆ కోడిగాడు సుబ్రహ్మణ్యం గారిని కట్టేసి దమ్ముంటే మీరు వచ్చి విడిపించగలమన్నాడన్నా.
రే సిటీకెళ్ళొచ్చింది గీడే, ఇప్పుడేమంటాడు? గీ స్థలం ఖాళీ చేయమంటాడు. అంటే చేసేస్తామా? లే, చెయ్యం కదా. మళ్ళా ఏమంటాడు? పైసలు ఇయ్యమంటాడు. ఇస్తామా మనం? మరి ఏం చేస్తాడు? దానికి అట్లు ఇప్పమంటాడు. ఇప్పదిస్తామా బై మనం?
ఇప్పదిస్తే ఏం చేస్తావే?
గా దినంగా కట్టెల దుఃఖమోనికి ఇచ్చినాం చూడు, గా లెక్కనిస్తా.